కాకపోతే ఈ చేస్తున్న అన్నిటి వెనకాల అంతర్లీనంగా ఉండాల్సిన ఒక కాన్సెప్ట్ ఏంటంటే పరలోకం వెళ్ళాలి మనం, అది మిస్ అవ్వకూడదు. నేను చేసే ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం వీటి వల్ల పరలోకం వెళ్ళే అవకాశాలు 2% మెరుగవ్వాలి తప్ప తగ్గకూడదు. నేను చేస్తున్న కార్యక్రమాల వల్ల పరలోకం నా రేంజ్ పెరగాలి కానీ తగ్గకూడదు. ఈ కాన్సెప్ట్ పెట్టుకునే చెయ్యి ఏం చేసినా. ఒక తెలివిలేని క్రైస్తవులు ఉన్నాడు, మీరు చెప్పిన ఉపదేశం ప్రకారం అయితే ఇంకా ఏం చేయకూడదండి, మడి కట్టుకొని చేతులు కట్టుకొని కూర్చోవాలి ఒక మూల. నేను అన్నాను, ఇక్కడ మూల కూర్చుంటే అక్కడ కూడా మూల కూర్చుంటే ఒకవేళ మారు మనసు పొంది బాప్తీసం పొందినందుకు నరకానికి పోకుండా పరలోకం వస్తాను, అక్కడ కూడా ఒక మూల కూర్చోవటమే. అదిగా అదిగా అల్లా దిగో కనబడుతున్న కాంతి పుంజమే క్రీస్తు ప్రభువులు అనుకోని అక్కడ కూర్చోటమే నువ్వు. అక్కడ కూడా ఏముండదు దర్శనం. అక్కడికి వెళ్తే మన మూమెంట్ ఏంటి? డైరెక్ట్గా యేసు ప్రభువుని కలుసుకోవాలా. అక్కడ కూడా ఎక్కడో దర్శనం చూస్తామేనా? చిచ్చే, ఇంకెందుకండి అసలు ఫీలింగే చిరాకు వచ్చేస్తుంది. ఇక్కడ భరించేది ఎందుకు? అక్కడికి వెళ్తే కల్లారా కన్నులారా.